హాయ్ ఫ్రెండ్స్, నేను హారిక, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్. ఈరోజు మనం సైనస్ ప్రాబ్లం గురించి చూద్దాం. ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ వర్షాకాలంలో, చలికాలంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు సైనస్ ప్రాబ్లం అంటే మనకి ముక్కు దగ్గర, ముక్కు సందుల్లో, కళ్ళ చుట్టూ ఒక చిన్న సైనస్ భాగాలు ఉంటాయి. ఆ భాగాల్లో గాలి, ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఈ సైనస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ముక్కు దిబ్బడి ఉండడం, తలనొప్పి, తల బరువుగా ఉండడం, అలాగే ఒళ్ళు నొప్పులు, రన్నింగ్ నోస్, ముక్కు కారుతూనే ఉంటుంది కంటిన్యూస్గా, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే ఈ సైనస్ ప్రాబ్లం స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనకి నార్మల్ జలుబు లాగా ఒక 5 నుంచి 7 రోజుల వరకు వస్తుంది. అది నిదానంగా అక్యూట్ నుంచి క్రోనిక్కి మారిపోతుంది. అలా నెలలు ఉంటుంది, అలాగే సంవత్సరాల తరబడి ఉంటుంది. ఒక టాబ్లెట్ వేసుకుంటే తప్పించి ఈ ప్రాబ్లం నుంచి బయటపడలేం. ప్రతిరోజు దీనికి టాబ్లెట్ వాడాల్సిందే, అలాంటి స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సైనస్ ప్రాబ్లంకి సంబంధించి మన యోగాలో ఒక చక్కటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలాగే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దీనికి సంబంధించిన ప్రభావం, సైనస్ ప్రాబ్లంకి సంబంధించిన ప్రభావం మన శరీరం మీద పడకుండా ఉంటుంది. అలాంటి ప్రాణాయామం అలాగే యోగాసనాలు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం చేసే ప్రాణాయామం భస్త్రికా ప్రాణాయామం. స్ట్రైట్గా కూర్చోవాలి, ఇలా సుఖాసనంలో స్ట్రైట్గా కూర్చోవాలి. శ్వాస తీసుకోవడం వదలటం అనేది ఫాస్ట్గా చేయాలి. ఫస్ట్ చూడండి, ఇలా శ్వాస తీసుకోవాలి, మళ్ళీ అంతే వదలాలి ఫాస్ట్గా. ఇలా కౌంట్ చేసుకొని ఒక 10 నుంచి 20 సార్లు వరకు చేయొచ్చు. ఈ భస్త్రికా ప్రాణాయామం వల్ల మనకి చాలా రిలీజ్ అవుతుంది, తల బరువు తగ్గుతుంది, ఈజీగా ఉంటుంది, ఫ్లమ్ పేరుకోవడం అనేది తగ్గిపోతుంది. సో ఈ ప్రాణాయామం ప్రతిరోజు చేయొచ్చు. ఖచ్చితంగా ఈ ప్రాణాయామం చేసినప్పుడు మనం పరగడుపుతో ఉండటం అనేది ముఖ్యం. ఆ రూల్ అనేది ఫాలో అవ్వాల్సిందే. తర్వాత మనం చేయబోయే ఆసనం గోముఖాసనం. దీనికి ఇలా సుఖాసనంలో నుంచి ఈ రకంగా రావాలి. ఫస్ట్ ఇలా కూర్చోవాలి, బ్యాలెన్స్డ్గా, తల మెడ స్ట్రైట్గా ఉండాలి. ఇది కుడి చేయ ఇలాగా, ఎడమ చేయ ఇలా వెనక్కి, ఈ రకంగా లాక్ చేసుకోవాలి. తల మెడ స్ట్రైట్గా ఉండాలి. శ్వాస తీసుకోవడం వదలటం చక్కగా చేస్తూ ఉండాలి. నిదానంగా చేతులు రిలీజ్ చేసేయాలి ఫస్ట్, ఆ తర్వాత కాళ్ళు.
ఇలాగే సుఖాసనంలోకి రావాలి. ఈ ఆసనంలో ఉన్నప్పుడు శ్వాస తీసుకోవడం, వదలటం 3 నుంచి 5 సార్ల వరకు, అంటే 5 శ్వాసల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు. ఇప్పుడు ఇదే మనం ఇంకొక కాలుతో చేస్తాం. ఇలా ఫస్ట్ కాలు ఇలా లాక్ చేసుకోవాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. ఇలా చెయ్యి వెనక్కి, ఇంకొక చెయ్యి ఇలా, తల మెడ స్ట్రైట్గా ఉండాలి. శ్వాస తీసుకోవటం, వదలటం చక్కగా చేస్తూ ఉండాలి. 3 నుంచి 5 శ్వాసల వరకు చేయొచ్చు. ఈ రకంగా చేతులు లాక్ చేయాలి. తర్వాత నిదానంగా ఫస్ట్ చేతులు రిలీజ్ చేయాలి, తర్వాత కాళ్ళు. తర్వాత మనం చేయబోయే ఆసనం మండుకాసనం. దానికి ఇలాగ వజ్రాసనంలోకి రావాలి. చేతులు రెండు ఇలాగ లాక్ చేయాలి. లాక్ చేసి నిదానంగా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళి తల ఇలా పైకి, మళ్ళీ అంతే నిదానంగా వెనక్కి రావాలి. ఈ పోజ్లో ఒక 3 నుంచి 5 శ్వాసల వరకు ఉండొచ్చు. మళ్ళీ చేస్తున్నాను. ఫస్ట్ చేతులు ఇలా లాక్ చేయాలి. ఇక్కడ కింద పొట్ట దగ్గర పెట్టాలి. ఇలా నిదానంగా ఇలా వంగుతూ తల పైకి, మళ్ళీ అంతే చక్కగా వెనక్కి రావాలి. ఇలా ఒక 3 సార్లు చేయొచ్చు. తర్వాత వజ్రాసనంలో నుంచి రిలీజ్ అయిపోయి ఇలా సుఖాసనంలోకి రావాలి. ఈ రకంగా రిలాక్స్ అవ్వాలి. ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొన్ని రకాల జాగ్రత్తలు కూడా ఫాలో అవ్వాలి. అదేంటంటే చల్లగా ఉండే ఐటమ్స్ అసలు తినకూడదు, ఎక్కువ స్టోర్ చేసే ఐటమ్స్ తినకూడదు, ప్రిజర్వేటివ్స్ అస్సలు తినకూడదు, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం అనేది మంచిది. ఎందుకంటే బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే వీళ్ళకి చాలా తొందరగా అటాక్ అవుతాయి. తరచూ హ్యాండ్స్ వాష్ చేసుకోవడం అనేది కూడా ముఖ్యం. మనం చేసిన ప్రాణాయామం ప్రతిరోజు చేస్తే కనుక చాలా మంచి ఫలితం ఉంటుంది. సైనస్ బ్లాక్ అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది. హెడేక్ అనేది రాకుండా చక్కగా ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఫ్రీగా ఉంటుంది. ఈ సైనస్ ప్రాబ్లం ఉండటం వల్ల మనకి ముక్కు దిబ్బడ, తల బరువుగా ఉంటుంది, ఒక సైడ్ నొప్పి వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. సో అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే వర్షాకాలం, చలికాలంలో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. డస్ట్ ఎలర్జీ అనేది కూడా వీళ్ళకి ఇంపాక్ట్ బాగా చూపిస్తుంది. డస్ట్ ఎలర్జీ ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సో డస్ట్ ఎలర్జీ ఉన్నప్పుడు దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే తీసుకునే ఆహారం పోషకాహారం తీసుకోవాలి. ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ క్లీన్గా ఉండే ఫుడ్ అనేది తీసుకోవాలి. ఎక్కువ స్టోరేజ్ ఉన్న ఫుడ్, అలాగే ప్రిజర్వేటివ్స్ అలాంటివి అవాయిడ్ చేయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ తక్కువ అవుతుంది. ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రాణాయామాలు అనేది చాలా చక్కగా పనిచేస్తాయి. ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు, ఇప్పుడు మనం చేసే ఆసనాలు, ఇలాంటివన్నీ ప్రతిరోజు క్రమం తప్పకుండా చేసుకుంటే కనుక ఈ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చిన వాళ్ళకి కూడా మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏ పని కూడా చేయలేము, ఏ పని మీద ధ్యాస పెట్టలేము. రకరకాల ఎలర్జీస్తో, తలనొప్పితో ఆకలి వేయదు, తినాలనిపించదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏదో హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు ఉంటుంది. ఈ సైనస్ ప్రాబ్లం ఉండటం వల్ల ఇన్ని రకాల దుష్ప్రభావాలు ఉంటాయి మన శరీరం మీద. కాబట్టి మనం ఇలాంటి ప్రాణాయామం చేస్తూ, అలాగే మనం చేసిన యోగాసనాలు చేస్తూ ప్రతిరోజు దీనికోసం ఒక 10 to 15 minutes మనం టైం స్పెండ్ చేసామంటే ఈ రోజంతా ఈజీగా ఉంటుంది. మనం చేసే పనులు చాలా ఈజీగా చేయగలుగుతాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే ఇవన్నీ చక్కగా ఫాలో చేసి అది కూడా మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.